జరుగుతుందన్న ఆశతోనే ముందుకెళ్తారు. ఇంకా రెండు నెలలు ఉంది కదా, యాభై ఐదు రోజులే ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈలోపు వాళ్ళందరినీ కన్విన్స్ చేయగలం అనుకుంటారు సహజంగా.
హ్మ్. ఒక రకం ఒక రకంగా ఇవన్నీ బాబు గారికి దమ్కీలా ముందు?
అవచ్చునేమో.
ఆహ్, సొంత సొంత పార్టీ నాయకులు.
బాబు స్వయంకృతం అది.
సొంత పా
ఆయన ఇంకెవ్వడూ నాశనం చేయక్కర్లేదు.
హ్మ్.
ఆయన క్రిందటిసారి కూడా ఆయనకి ఆయన నాశనం చేసుకున్నాడు.
హ్మ్.
గెలుపుకే ఆయనే కారణం, ఓటమికి ఆయనే కారణం.
హ్మ్.
ఇప్పుడు ఈ పొత్తుల విషయంలో కూడా గందరగోళానికి కారణం ఆయనే.
హ్మ్.
ఇదిగో నాకు ఈ కారణంగా నాకు పొత్తు కావాలయ్యా అని కాకుండా నేను బలంగానే ఉన్నాను, jagan కొట్టగలిగిన వాడిని అంటాడు, మళ్ళీ పొత్తు కావాలని.
హ్మ్. అంటే విజయవాడ లాంటి ప్రాంతాన్ని సెటరేట్ చేసుకోబో చేసుకోలేకపోతున్నారు బాబు గారు. ఇప్పుడు కేశినేని నాని ఇచ్చిందే ఒక రకంగా ఒక దమ్కి. ఓకే. ఆయనే పక్కన పెట్టినా ఇమ్మీడియేట్‌గా ఆయన వైసీపీలో చేరడం, అదే సీట్ తెచ్చుకోవడం. ఇప్పుడు మళ్ళీ బుద్ధా వెంకన్న రూపంలో ఆ ప్రాంతాన్నే ఎందుకు ఆయన సెట్ చేసుకోలేకపోతున్నారు?
అట్లేం లేదు, బేసిక్గా అన్ని చోట్ల వస్తాయి ఈ సమస్యలు. ఇప్పుడు రేపు పొద్దున్న రాయలసీమలోనూ వస్తాయి, ఉత్తరాంధ్రలోనూ వస్తాయి, అన్ని చోట్ల వస్తాయి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయన చెప్పాను కదా, ఆయన ధైర్యవంతుడు కాదు.
హ్మ్.
ఇదిగో అబ్బాయి ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఏదో మీటింగ్ ఏదో వీడియో వైరల్ అయింది, ఏ మీరందరూ ఇష్టం వచ్చారంటే మాట్లాడుతున్నారు, మీరు పార్టీ కోసం ఎప్పుడు పని చేశారు సరిగ్గా, నేను చెప్పిన ఏ కార్యక్రమం చేయలేదు, ఇది అదని కార్యకర్తల్ని దబాయించేసి ఆ నాయకుడిని ఏదో బెదిరించడానికి చూశారు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్ సమస్య అది. ఆ ముక్కలు మాట్లాడిన దాన్నే గొప్ప విశేషం ఆయన జీవితంలో.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా దబాయిస్తాడు ఆయన, కానీ డెసిషన్ మేకింగ్ దగ్గర వెనకాడే క్యారెక్టర్ అనమాట ఆయనది.
హ్మ్. హ్మ్. బుద్ధా వెంకన్నకి ఈ ఈ ప్రయోగంతో సీట్ వస్తదా?
ఏం రాదు, పొత్తు అయితే రాదు, పొత్తు లేకపోతే వస్తుంది
హ్మ్. అంటే ఇది చూసేమి బాబు గారు హ్మ్. అంటే ఇది ఒకవేళ వస్తే మిగిలిన నాయకులు కూడా అందరూ ఇలాగా కోసుకొని రక్తంతో మీరే నా ప్రాణం అని రాస్తారేమో రేపటి నుంచి.
అంతే.
రైట్, చూద్దాం మొత్తానికి ఇది.